హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక మంచి జ్యోతిష పండితుడు ఉండేవాడట. అతను చెప్పాడు అంటే 100కి 100 రూపాయలు జరగవలసిందే. బ్రహ్మరాత ఏ విధంగానైతే జరిగి తీరుతుందో ఆ పండితుడు చెప్పిన మాట యథావిధిగా జరగాల్సిందే. అయితే ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక సాధారణ రైతుకు ఏదో ఇబ్బంది కలిగింది, ఏదీ కలిసి రావటం లేదు. సరే, నేను ఒకసారి ఆ పండితుడి దగ్గరికి వెళ్ళి నా జాతకం చూయించుకుంటాను అని ఒకరోజు ప్రయాణమై ఆ గ్రామానికి వెళ్తాడు. ఆ పండితుడికి ఆయన జాతకాన్ని ఇస్తాడు. పండితుడు జాతకం పరిశీలించిన తర్వాత ఏమీ చెప్పలేని పరిస్థితి. అందు గురించి నేను అన్యమనస్కంగా ఉండడం వల్ల పూర్తిగా పరిశీలన చేసే పరిస్థితి లేదు, ఇంకా కొద్దిగా పరిశీలించాలి, కాబట్టి నీ జాతకాన్ని ఇక్కడే ఉంచు, నీవు రేపు గనక మళ్ళీ తిరిగి వచ్చినట్లుంటే నేను చెప్తాను అంటాడు. సరే, రైతు వెళ్ళిపోతాడు. ఎందుకు పండితుడు దాటవేశాడు అంటే, రైతుకు ఆ రోజు వరకే ఆయుర్దాయం ఉన్నది. ఆయన తెల్లవారి రైతు ఇంకా జీవించి ఉండడు. నిజమైన పండితుడు అనేటువంటి వాడు అపశకునపు మాటలు, చెడు మాటలు చెప్పకూడదు. అది శాస్త్రంలో, జ్యోతిష్ శాస్త్రంలోనే ఉంటుంది. గ్రంథాలు చదివితే తెలుస్తుంది. ఎందుకంటే జరగవచ్చు, జరగకపోవచ్చు. ఈ కథలో అదే జరుగుతుంది. మరి చూస్తూ చూస్తూ ఆ పండితుడు అటువంటి అపశకునం మాట ఆ రైతుకు చెప్పలేకపోయాడు. చెప్పకుండా నీవు రేపు తిరిగి వచ్చినట్లుంటే చెప్తానన్నాడు. సరే, ఆ రైతు సాయంత్రము మళ్ళీ ప్రయాణమై తన గ్రామానికి వెళుతున్నాడు. మధ్యలో హోరున వర్షం ప్రారంభమైంది. దారి కనిపించని చిమ్మ చీకటి, ప్రయాణము సాగేటట్లు లేదు. అడవిలో ఒక పురాతన దేవాలయం ఉంటే, సరే ఆ దేవాలయము మండపంలో వెళ్ళి పూజా పునస్కారాలు లేనటువంటి పాడుబడ్డ శిథిలాలయం అని ఒక దేవాలయం, అందులో వెళ్ళి తడవకుండా ఉండవచ్చు అని ఆ దేవాలయము ప్రాంగణంలో ప్రవేశిస్తాడు. పాత దేవాలయాలు, రాతి కట్టడాలు, తర్వాత మండపాలు అవన్నీ ఉంటాయి. పూజా పురస్కారాలు లేకుండా ఆ గర్భగుడి మొత్తం కూడా బూజు పట్టుకొని పోయి ఉంటుంది. అప్పుడు ఆ రైతు ఆలోచిస్తాడు, పూర్వము ఎవరో మహారాజులు ఇటువంటి అద్భుతమైన దేవాలయం నిర్మించారు, ఆ కాలంలో ఎంతో అంగరంగ వైభవంగా పూజలు అందుకున్నటువంటి ఈ భగవత్ స్వరూపము ఈ విధంగా ఈరోజు బూజు పట్టినటువంటి గర్భగుడిలో నిత్య నైవేద్యాలు లేకుండా, పూజా పునస్కారాలు లేకుండా ఉండవలసి వచ్చిందే. అయ్యో, ఎంతటి దుస్థితి దాపరించింది! ఇది కాలమహిమ తప్ప వేరే కాదే. ఒక కాలంలో బ్రహ్మాండంగా వెలుగొందినటువంటి ఈ దేవాలయం ఈరోజు ఇలా శిథిలమైపోయింది. నాకు కనుక ఒక 10 కోట్ల ఆస్తి ఉన్నట్లుంటే నేను ఈ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసేవాడిని కదా అని అనుకున్నాడు. అని అలా కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు. 10 కోట్లు కనుక ఉంటే దేవాలయం పునరుద్ధరణ చెయ్యాలి. చెయ్యాలి అంటే కొంతమంది శిల్పులు కావాలి. ఆ శిల్పులు వచ్చి ఇవన్నీ కూడా మళ్ళీ సరి చేయాలి. చుట్టూ మైదానం అంతా బాగా చెయ్యాలి. అందులో పచ్చని చెట్లు నాటాలి. కొంతమంది మంత్రవేత్తలని, బ్రాహ్మణోత్తములని తీసుకొని వచ్చి మళ్ళీ దేవాలయంలో ఆ విగ్రహానికి పునః ప్రాణప్రతిష్ఠ చేయాలి. మహాకుంభాభిషేకం చేయాలి. కుంభాభిషేకం చేయడానికి మఠాధిపతులు, పీఠాధిపతులు రావాలి. వీరందరూ వచ్చినప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద ఏర్పాట్లు చేయాలి, హోమాలు చేయాలి. దానికంతా కూడా యాజ్ఞికులు అవసరము, చలువ పందిళ్ళు అవసరము. మరి ఇంత జరుగుతున్నప్పుడు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పెద్ద జాతర కాబట్టి వారందరూ కూడా వస్తారు. వారికి భోజన ఏర్పాట్లు చేయాలి. ఓ బ్రహ్మాండంగా ఒక 5 రోజుల పాటు ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో వీరు ఈ పని చేస్తారు, వారు ఆ పని చేస్తారు, వారు అది చేస్తారు, వీరు ఇది చేస్తారు, ఇలా ఇలా జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా హాయిగా భోజనాలు చేస్తూ ఉంటారు, అందరూ సంతోషంగా ఉంటారు. దేవాలయంలో పూజలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మాండంగా మళ్ళీ దేవాలయం వెలుగు, పాత పునర్వైభవం వస్తుంది అని ఆ మనస్సు కళ్ళు మూసుకొని అదంతా కూడా తను మనస్సులో అనుభవిస్తూ ఉంటాడు. ఈ సమయంలో ఒక పెద్ద శబ్దం వినబడుతుంది, బయట పిడుగుపడిన శబ్దం. ఆ శబ్దాన్ని కళ్ళు తెరవగానే ఎదురుగా ఆ రాతి దూలం మీద ఒక పాము కనిపిస్తుంది. భయపడి వెంటనే ఆ గుడి ప్రాంగణం నుంచి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఇంకో పెద్ద శబ్దము, ఒక పిడుగుపడి ఆ దేవాలయంతో శిథిలమైపోతుంది. ఓ 10 నిమిషాలకి వర్షం వెలిసిపోతుంది. ఆ రైతు ఇంటికి వెళ్ళిపోతాడు, పడుకుంటాడు. తెల్లవారి ఉదయం లేచి మళ్ళీ ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి, స్వామి నాకు మీరు రేపు వస్తే నా జాతకం చెప్తా అన్నారు, చెప్పండి అన్నాడు. ఆ పండితుడు ఆశ్చర్యపోయాడు. అసలు ఏం జరిగింది, ఏమిటి? ఇతని జాతకం ప్రకారంగా ఇతను రాత్రి ఆయుస్సు తీరాలి కదా, ఇతని ఆయుస్సు పునః మళ్ళీ రావాలి, ఆయుర్దాయం పెరగాలి అంటే ఒక దేవాలయం నిర్మించితే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తే తప్ప ఇతనికి మళ్ళీ ఆయుష్ పెరిగే అవకాశం లేదే అని, ఏమయ్యా ఏం జరిగింది అని ఆ పండితుడు రైతును అడిగితే అతను రాత్రి జరిగిన సంఘటన మొత్తం చెప్తారు. ఇలా వర్షం పడింది, నేను గుళ్ళోకి వెళ్ళాను, గుడి చూసిన తర్వాత నాకు ఇలా ఆలోచన వచ్చింది, ఆలోచనలో నేను ఇలా మొత్తం తదాత్మ్యం చెందాను, బ్రహ్మాండంగా ఆ దేవాలయం పునర్నిర్మాణము పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి, అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సరిగ్గా ఆ సమయంలో ఇలా పిడుగుడున్న శబ్దాన్ని నేను బయటకు వచ్చాను, ఇంకో పిడుగుపడి దేవాలయం శిథిలమైపోయింది. ఉదయం వచ్చినప్పుడు నేను చూశాను, చాలా బాధ కలిగింది అంటే అప్పుడు ఆ పండితుడు రైతుతోటి, నిజానికి నిన్నటితోటి నీ ఆయుర్దాయం పూర్తి కావాలి, కానీ నీకు స్తోమత లేకపోయినా, ఆర్థిక స్తోమత లేకున్నా నీకున్నటువంటి మంచి మనసుతోటి నీకు ఆర్థిక స్తోమత కనుక ఉండినట్లుంటే ఈ విధంగా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి పునః ప్రతిష్ఠ చేసి ఈ విధంగా చెయ్యాలి అనే సంకల్పం ఏదైతే కలిగి ఆ సంకల్పంలో నీవు తదాత్మ్యం చెంది అనుభవించావో అటువంటి పుణ్య ఫలం వల్ల మళ్ళీ నీ ఆయుర్దాయం చిగురించిందయ్యా, ఇక వెళ్ళు, నీకు చెడు దినాలన్నీ పోయినాయి, ఇప్పటి నుంచి నీకు చాలా బాగుంటుంది అని ఆ పండితుడు చెప్తాడు. అంటే ఇక్కడ జ్యోతిష్యము చెప్పేటువంటి పండితుడు చెప్పింది 100కి 100 పాళ్ళు జరుగుతుంది సత్యము అనేటువంటి నమ్మకము కలిగినటువంటి చెప్పగలిగినటువంటి పండితుడు కూడా అతడు జాతకం చూసిన తర్వాత అతని అంచనా తప్పింది. అతని అంచనా సరి అయినదే, కానీ ఈ సమయం లోపల రైతు చేసుకున్న మానసిక పుణ్యం వల్ల అతని ఆయుర్దాయం పెరిగింది. కాబట్టి జాతకాల్లో ఉండేటువంటి చెడు ప్రభావం ఉన్నది ఉన్నట్టు జరగాలి అని ఏమాత్రము ఉండదు. కొంత ఇంటెన్సిటీ ఉంటుంది, తీవ్రత ఉంటుంది, తీవ్రత పెరుగుతుంది, తీవ్రత తగ్గుతుంది. దానికి పూర్తిగా కూడా మన చర్యలు, మన కర్మ మాత్రమే కారణము అనేది మనకి ఈ కథ ద్వారా తెలుస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ share చేయండి, like చేయండి, కింద comment పెట్టండి, ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.